Welcome back. Jubilee Hills Congress అభ్యర్థి ఎవరో తేలిపోయింది. ఏ వర్గానికి టికెట్ వస్తుందో దాదాపు ఖరారైంది. తాజాగా గవర్నర్ కోటాలో అజరుద్దీన్ ఎమ్మెల్సీగా ప్రతిపాదించింది రేవంత్ సర్కార్. దీంతో జూబ్లీహిల్స్ సీటు బీసీలకు రూట్ క్లియర్ అయినట్లే కనిపిస్తుంది. యాదవ్ గౌడ్స్లో ఎవరికి లక్కీ ఛాన్స్ అనే చర్చ జరుగుతుంది. జూబ్లీహిల్స్పై బీసీ లీడర్లు గంపెడాసులు పెట్టుకున్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్. బైపోల్లో హస్తం జెండా రెపరెపలాడేలా వ్యూహరచన చేస్తుంది. ఇప్పటికే ముగ్గురు మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ వెంకటస్వామిలను ఇన్ఛార్జిగా నియమించింది. వీరితో పాటుగా డివిజన్ల వారీగా కార్పొరేషన్ చైర్మన్లు కూడా నియమించింది. ఎలాగైనా జూబ్లీహిల్స్ ఇలాఖలో విజయం సాధించాలని ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు cmrevanth reddy. కంటోన్మెంట్ తరహాలో తమ ఖాతాలో మరో సీటును కైవసం చేసుకోవాలని ఆయన భావిస్తున్నారు. ఇక జూబ్లీహిల్స్ టికెట్ కోరుతున్న లీడర్లో నవీన్ యాదవ్ ఒకరు. గతంలో మజ్లిస్ పార్టీ నుంచి బరిలో నిలిచారు. మాగంటి గోపినాథ్పై పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2023 అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఎలాగైనా టికెట్ దక్కించుకోవాలని శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు నవీన్ యాదవ్. యాదవ్ సామాజిక వర్గం లోకల్ కోర్టుతో ముందుకెళ్తున్నారు. ఇక రైట్ ఇదే అంశంపైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు డాక్టర్ అందు సత్యం గారు. సత్యం గారు, అసలు జూబ్లీహిల్స్ సీటు యాదవ్ గౌడ్స్లో ఎవరికి ఛాన్స్ దక్కే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు అది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు. కాంగ్రెస్ ఓడిపోయినా కాంగ్రెస్కి వచ్చేటువంటి రాజకీయ నష్టం ఏం లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం, తర్వాత జూబ్లీహిల్స్ గెలుచుకుంటే పొలిటికల్ స్టేటస్ బాగా పెరుగుతుంది, ఇమేజ్ కూడా పెరుగుతుంది. గతంలో సికింద్రాబాద్ సీటు సిట్టింగ్ సీట్ని గెలుచుకున్నారు, బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ని కాంగ్రెస్ గెలుచుకుంది. ఇప్పుడు కూడా అలా గెలుచుకుంటే ఒక సుస్థిరత ఏర్పడుతుంది. అంటే అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు బెదిరింపులకు దిగుతున్నారు కాంగ్రెస్ పార్టీ మీద. వాళ్ళ బెదిరింపులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం నష్టం చేయకపోయినా ఆ వాయిస్లన్నీ తగ్గిపోయే అవకాశం ఉంది జూబ్లీహిల్స్ గెలిస్తే. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మైనార్టీలు గుర్తింపదగిన స్థాయిలో ఉన్నారు. ఉన్నప్పటికీ రేపు ఎలక్షన్ ఏమని చేస్తే ఖచ్చితంగా బీజేపీ హిందూ వర్సెస్ ముస్లిం పోలరైజేషన్ తీసుకొచ్చే అవకాశం ఉంది. అప్పుడు ఆ పోలరైజేషన్ సక్సెస్ అయితే ఖచ్చితంగా నష్టపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది గమనించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ముస్లింని మైనారిటీ అభ్యర్థి అవుతున్నటువంటి అజారుద్దీన్ని ఇవాళ ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తే ఖచ్చితంగా ముస్లిం కమ్యూనిటీ జనరల్గానే యాంటీ బీజేపీ ఓట్లు వేస్తారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్కు అనుకూలంగా ఓటింగ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు ఎంఐఎం కూడా క్యాండిడేట్ పెట్టకపోవచ్చు, పెట్టినా అది ఇప్పుడు గవర్నమెంట్కు సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి అదొకటి. తర్వాత అజారుద్దీన్కి ఎమ్మెల్సీగా ప్రతిపాదిస్తారు కాబట్టి అదొకటి. కాబట్టి ముస్లిమ్స్ నెగటివ్గా పోయే అవకాశం లేదు. ఇక రెండో అవకాశం ఏంటంటే పోలరైజేషన్ ద్వారా బీజేపీకి అవకాశం ఉండకుండా ఉండాలంటే హిందువుల అభ్యర్థినే పెట్టాలి. ఈ హిందువులలో బీసీలు గుర్తించదగిన స్థాయిలో ఉంటారు హైదరాబాద్లో, ముఖ్యంగా గౌడ్స్, యాదవులు. కాబట్టి వీళ్ళిద్దట్లే ఎవరికి టికెట్ ఇచ్చినా బహుశా ఇంకొకళ్ళు కన్విన్స్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సర్వేలు చేయిస్తుంది. ఈ సర్వేల ఆధారంగా సర్వేలు ఇలా ఉన్నాయి కాబట్టి మీకు ఇంకో ఆల్టర్నేటివ్ చూస్తామని అందులో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కన్విన్స్ చేయటం ఒక కొద్దిగా తేలికైనటువంటి విషయం. కాబట్టి వాళ్ళిద్దరేనా ఇంకెవరైనా హైడింగ్ క్యాండిడేట్ ప్రయత్నం చేసుకుంటున్నారు అనేది మనకి ఇప్పుడే తెలియదు. ఇప్పుడు బయటకు వచ్చిన పేర్లు వాళ్ళిద్దరు, మురళీ గౌడు, నవీన్ యాదవ్.
అవును,
కానీ ఇంకా ముఖ్యమంత్రి సంబంధాలను లేదా రాష్ట్ర పార్టీ సంబంధాలను ఎవరైనా ఇంకా ప్రముఖుడు ఉంటే అది కూడా మనం కాదనలేని అంశం. కాబట్టి ఏదేమైనా ఒక బీసీ అభ్యర్థిని పెడితే అది కూడా ఫేవర్గానే మారేటువంటి అవకాశం ఉంది. రెండోది, మాగంటి గోపీనాథ్ వాస్తవానికి సర్వైవ్ అయి ఉంటే ఆయన కమాండ్ ఉండే, ఇక అక్కడ ఉన్నటువంటి సెటిలర్స్ కానీ కమ్మ సామాజిక వర్గం కానీ గోపీనాథ్కు మంచి ఇది ఉండే.
ఎస్,
అయితే గతంలో బీఆర్ఎస్ సెటిలర్స్కు మంచి ప్రొటెక్షన్ ఇచ్చింది కాబట్టి జనరల్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ సపోర్ట్ చేశారు, హైదరాబాద్ నుంచి ఎక్కువ సీట్లు వచ్చాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రొటెక్షన్ కావాలంటే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి నెగిటివ్స్ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా సెటిలర్స్ కూడా కొంత కాంగ్రెస్ సపోర్ట్ చేసే అవకాశం ఉంది. అందులో తుమ్మల నాగేశ్వరరావుకి అది అప్పచెప్పారు కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు తోటి గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు జూబ్లీ వచ్చినటువంటి సామాజిక తరగతి చెందినటువంటి సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ సామాజిక తరగతి చెందినటువంటి మంత్రి, ప్రముఖ మంత్రి ఆయన కాబట్టి ఆయనతోటి సంబంధాలు కొనసాగుతున్నటువంటి స్థితి ఉన్నది. కాబట్టి తెలంగాణ కమ్మ సామాజిక తరగతి అయినా లేదా సెటిలర్స్ కమ్మ సామాజిక తరగతి అయినా తుమ్మల నాగేశ్వరరావు తోటి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి తుమ్మల నాగేశ్వరరావుని అక్కడ బాధ్యతలు అప్పచెప్పారు
ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పారు.
కాబట్టి ఇవన్నీ అడ్వాంటేజెస్. తుమ్మల నాగేశ్వరరావు బాధ్యతలు ఉంటాం. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా సెటిలర్స్కి ఎక్కడ నెగిటివ్ స్టేట్మెంట్ లేకుండా ఉండటం, తర్వాత రాష్ట్ర అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళకు ప్రొటెక్షన్ ఇస్తా ఉంటే వాళ్ళు ఓటింగ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ గతంలో చేశారు, ఇప్పుడు కూడా కాంగ్రెస్ చేసే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఉండేటువంటి అవకాశం ఉంది.
సత్యం గారు,
ఏదేమైనా చెప్పండి.
ఇప్పటికే మీరు చెప్పినట్టుగా ముగ్గురు మంత్రులు పొన్నం ప్రభాకర్, మీరు చెప్పినట్టుగా తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ వెంకటస్వామిని ఇన్ఛార్జిగా నియమించింది కాంగ్రెస్ ప్రభుత్వం. వీరితో పాటు డీజిల్ వారిగా కార్పొరేషన్ చైర్మన్ కూడా నియమించింది. ఎలాగైనా జూబ్లీహిల్స్ ఇలాఖలో విజయం సాధించాలని కాంగ్రెస్ ఎప్పటికప్పుడు కూడా దిశ నిర్దేశం చేస్తున్నారు cmrevanth reddy. అయితే కంటోన్మెంట్ తరహాలో ఇక్కడ విజయం మళ్ళీ సాధ్యమయ్యే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యురాలు ఎవరైనా పెట్టి సానుభూతిని క్యాచ్ చేసుకోవాలనేటువంటి ఆలోచన బీఆర్ఎస్ చేస్తుంది ఖచ్చితంగా. గతంలో చాలా ఉప ఎన్నికల్లో అట్లా సక్సెస్ అయ్యారు కూడా వివిధ పార్టీల వాళ్ళు. కాబట్టి దానికి ఆ ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. తర్వాత బీజేపీ సహజంగానే రాష్ట్రం మొత్తం వీక్గా ఉన్నాడు కూడా హైదరాబాద్లో స్ట్రాంగ్ పార్టీ కాబట్టి ఎట్లాగో బీజేపీ ఖచ్చితంగా జూబ్లీహిల్స్ గెలిస్తే రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ప్రభావం పడుతుంది బీజేపీకి.
ఓకే.
గతంలో మునుగోడులో ఓడిపోవటం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అయిపోయింది. అది గెలిచి ఉంటే ఎప్పుడూ అది ఆల్టర్నేటివ్ తయారయ్యేది ఆనాడు. అక్కడ ఓడిపోవటంతో ఆ అవకాశం పోయింది. ఇప్పుడు అయినా గెలిస్తే, జూబ్లీహిల్స్ గెలిస్తే రాష్ట్ర రాజకీయాల మీద ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది బీజేపీ గెలిస్తే. కాబట్టి ఖచ్చితంగా మూడు పార్టీలు పట్టుబట్టేటువంటి అవకాశం ఉంది. అందుకని ఇప్పుడున్న పరిస్థితులు అయితే కొన్ని కొన్ని సరే అవి క్రెడిబిలిటీ ఉన్న ఛానల్సా లేదా అని పక్కకు పెడితే కాంగ్రెస్ ఫోర్ ఫ్రంట్లో ఉన్నట్టుగా కాస్త సర్వేలు వస్తున్నాయి. అవి అంత క్రెడిబిలిటీ ఉన్నాయా కాదనే తర్వాత కానీ కొంత ఫేవరబుల్గా ఉన్నట్టు వస్తున్నాయి వార్తలు. అందుకని ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ఒక వినూత్నమైన ఆలోచన చేసింది. అజారుద్దీన్ నామినేట్ చేసి మరొక హిందూ అభ్యర్థి, అందులో పర్టికులర్గా బీసీల నుంచి ఉన్నటువంటి అభ్యర్థిని పెడితే అంటే స్ట్రగుల్ చేసేటువంటి అవకాశం ఉంది, స్టిఫ్ కాంపిటీషన్ ఉండేటువంటి అవకాశం ఉంది.
అయితే సత్యం గారు, అజారుద్దీన్ ఎమ్మెల్సీ వెనక ఆంతర్యం ఏమిటి అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఓడిపోయే సీటును బీసీలకు ఇస్తున్నారా అనే చర్చ కూడా నడుస్తుంది.
అది అంత పెద్ద చర్చనీయాంశం కాదండి. ఎందుకంటే ఇప్పుడు గెలవాలనేటువంటి ఉద్దేశంతో జూబ్లీహిల్స్ గెలవాలి, ఏదే విధంగా గెలవాలని చెప్పేసి వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి స్టేట్మెంట్లు ఇచ్చిండు, పిసిసి అధ్యక్షుడు స్టేట్మెంట్లు ఇచ్చాడు.
ఓకే.
గెలవనంలో పట్టుదలనే ఉన్నారు, ఏదో అనామకం కాదు అనేటువంటి పరిస్థితులు లేరు. తర్వాత ఇంత సీరియస్గా ఆలోచించరు. ఎందుకంటే అజారుద్దీన్ని నామినేట్ చేయటం అంటే ముస్లిం ఉన్నటువంటి ముస్లిమ్స్ ఓటుల్ని మళ్ళీ ఓటు చేయించుకోవటానికి. కాబట్టి ఆ ఈజీగా తీసుకునే వాళ్ళైతే ఎవరో ఒకళ్ళ క్యాండిడేట్ పెట్టేవాళ్ళు, అజారుద్దీన్ నామినేట్ చేసేవాళ్ళు గారు. కానీ ఇప్పుడు అటు నామినేట్ చేసి ఇటు ముస్లిం ఓటింగ్ని మొబిలైజ్ చేయడానికి, ఇటు బీసీ అభ్యర్థిని పెట్టి హిందూ ప్లస్ బీసీల అభ్యర్థులను కూడా ఓట్లను కూడా మొబిలైజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఓడిపోయే సీటు కాబట్టి బీసీ అని అనుకోవట్లే నేను. గెలవడం కోసమే ఆ రెండు సామాజిక తరగతులు ఎవరికో ఒకరికి ఇచ్చి ఇంకోళ్ళని కన్విన్స్ చేసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
రైట్ సత్య.